నా పేరు ఎం మధుబాబు. నేను కావలి రైతు బజార్ ఎస్టేట్ అధికారిని. ఈ కావలి రైతు బజార్ నందు 105 షాపులు కలవు. ఇక్కడ రైతులు, వ్యాపారస్తులు కొత్త సత్ర గ్రామం నుండి, మద్దూరుపాడు గ్రామం నుండి నిత్యం ప్రతిరోజు వచ్చి ఆకుకూరలు, కాయగూరలు అమ్ముకొని వెళ్ళిపోతూ ఉంటారు. ఈ రైతు బజార్ యొక్క ఆదాయము 2,04,500 రూపాయలు ప్రజెంట్. ప్లస్ అదే కాకుండా రైతు బజార్ను ఆధునీకరణ పనుల్లో భాగంగా 45 లక్షలు శాంక్షన్ చేయడం జరిగింది. అది సరిపోదనందున మళ్ళీ ఇంకొక 50 లక్షలకి ఎస్టిమేషన్ వేసి ప్రభుత్వం వారి దృష్టికి ద్వారా పంపించి ఉన్నారు. ఈ 45 లక్షలు శాంక్షన్ అయినటువంటి వాటికి రేపటి నుంచి వర్క్ మొదలవుతుంది. దానివల్ల ఇటువైపు ఉన్నటువంటి ఒక లైన్ కూడా నేను ఇక్కడ వ్యాపారస్తులను ఖాళీ చేయడం జరిగింది. మళ్ళీ 10 రోజుల తర్వాత మళ్ళీ వాళ్ళకి ఎమ్మటి యథాతిథిగా వాళ్ళకి ఏర్పాటు చేస్తామని చెప్పి చెప్పడం జరుగుతూ ఉంది. దీన్ని మోడల్ రైతు బజార్గా తీర్చిదిద్దే విధానంలో భాగంగానే ఈ రైతు బజార్కు ఇంత అమౌంట్ శాంక్షన్ చేయడం జరిగింది. చేసిన వ్యాపారస్తులకి కొంతమంది వచ్చేసి ఎదురుగుండా మున్సిపల్ మార్కెట్ కొంతమంది ఏర్పాటు చేసుకున్నారు. కొంతమందికి అయితే ఇక్కడ ఏర్పాటు చేసాము. అందరూ ఎవరి పాటికి వాళ్ళు కూడా అడ్జస్ట్ అయినారు. ఒక 10 రోజులే కాబట్టి ఒకరిద్దరైతే కొంతమంది మేము 10 రోజులు ఆపుకుంటున్నాం సార్ అని చెప్పడం కూడా జరిగింది షాపుల్ని. మిగతా వాళ్ళైతే మాత్రం ఎదురుగుండా అటువంటి మున్సిపల్ మార్కెట్ దగ్గర వాళ్ళు ఏర్పాటు చేసుకుని వ్యాపారం ఇంకా రేపటి నుంచి వ్యాపారం చేసుకుంటామని చెప్పడం జరిగింది వాళ్ళు. అంటే అద్దెలు పెంచడం ఏం జరగదు, ప్రస్తుతానికి అయితే ఏం లేదు. అద్దెలు మాత్రం ఒక్క షాప్కి వచ్చేసి 2,500 మనం వసూలు చేస్తూ ఉన్నాము. ప్రజెంట్ అయితే అదే నడుస్తూ ఉంది. రైతు గిట్టుబాటు ధర అంటే ఇప్పుడు ఏ రైతైనా సరే గిట్టుబాటు ధర లేనప్పుడు రైతు బజార్లో కూర్చొని అమ్ముకోవచ్చు అనేది ఒకటి ఉంది. ఈ మధ్యకాలంలో ఒక అతను మునక్కాయ రైతు నా దగ్గర రావడం జరిగింది. సార్, ఇక్కడ రేటు బాగా తక్కువ ఇస్తున్నారు ఏందని మమ్మల్ని అడిగితే నేనేం చెప్పానంటే, వాళ్ళు నీకు తక్కువ ఉన్నప్పుడు నీకు ప్లేస్ చూపిస్తాను ఒక దగ్గర అమ్ముకొని పో అని చెప్పాను. అతను కూడా ప్రతిరోజు వచ్చేసి, ఇటు అతని ఊరు సొంత రామవరప్పాడు, ప్రతిరోజు వచ్చేసి అతను మునక్కాయలు ఇక్కడ అమ్ముకొని వెళ్ళిపోయేవాడు. ఆ విధంగా చాలామంది రైతులకు చెప్తున్నాను, మీకు ఒకవేళ గిట్టుబాటు ధర కానీ లేకపోతే ఇక్కడ ఖచ్చితంగా రైతు బజార్ ముందు పక్క వ్యాపారం స్పీడ్గా ఉంటుంది కాబట్టి అక్కడ మీకు ఏదో ప్లేస్ చూపిస్తాను, కాబట్టి కంపల్సరీగా నన్ను కలవమని చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు షాపులు కన్స్ట్రక్షన్స్ ఏం లేదు, ఓన్లీ ఆధునీకరణ మాత్రం రిపేర్ సెక్షన్ చేస్తా ఉన్నాం అంతే. టోటల్గా ఈ రైతు బజార్లో 105 షాపులు కలవాలి. అంటే ఈ వానకి రేకులు పగిలిపోయి కారుతా ఉన్నాయి, వాటిని ఏంటంటే రిపేర్ చేయడం జరుగుతూ ఉంది. శానిటైజేషన్ సంబంధించి ఆల్రెడీ ఒక మనిషిని పెట్టున్నాను. ఆల్రెడీ మా వాచ్మెన్ కూడా క్లీన్ చేస్తా ఉన్నారు. ఇప్పుడన్నా మాకు ఏంటంటే ఆదివారం పూట ఏంటంటే మున్సిపాలిటీ వాళ్ళు రాకపోవటం వల్ల ఆదివారం చెత్త సోమవారం చెత్త డబుల్ అవుతుంది అనమాట. అది ప్రాబ్లం అవుతూ ఉంది. అదేకాక ఈ వర్షాకాలం వచ్చేలేక చెత్త వల్ల చాలా ఇబ్బంది అవుతూ ఉంది. అప్పుడు మనం ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తూనే ఉన్నాము, బ్లీచింగ్ కూడా కొడుతూనే ఉన్నాం. అప్పటికి మనము ఇక్కడ ఫ్లోటింగ్ ఎక్కువ అవటం వల్ల చెత్త కూడా ఎక్కువ అవుతూనే ఉంది. తర్వాత మళ్ళీ తర్వాత ఏంటంటే ఈ ఆధునీకరణ పనులు అయిపోయిన తర్వాత ప్రతి షాపు కూడా డస్ట్బిన్ ఏర్పాటు చేసుకోమని చెప్పడం జరుగుతుంది. దానివల్ల ఏంటంటే ప్రతి షాపు డస్ట్బిన్ పెట్టి ఏర్పాటు కూడా చేస్తాం.
అందరికీ నమస్కారం. నా పేరు లక్ష్మి. నేను రైతు బజార్లో కూరగాయలు అమ్ముకుంటుంటాను. ప్రధానంగా సమస్య ఏంటంటే మార్కెట్ రిపేర్లో చేస్తున్నారని. మార్కెట్ రిపేర్ చేసేటప్పుడు మాకు కూడా అంగళ్ళు ఎక్కడన్నా దారి చూపించాలి కదా. చూపించకుండా రిపేర్ మొదలు పెడితే మళ్ళీ మేము కూడా అమ్ముకోవాలి కదా. కొన్ని అంగళ్ళు ఉంచటం, కొన్ని అంగళ్ళు తీసేయటం అంటే అది భావ్యం కాదు. మేము కూడా బాడుగులు కట్టాలి, ఇంటి దగ్గర మాకు జరుగుబాటు కావాలి. మేము పిల్లలు కూడా అంగళ్ళ మీద బతికేవాళ్ళం కాబట్టి మాకు ఏదో ఒక దారి చూపించి తగిన న్యాయం చేయాలని చెప్పి నేను మనవి చేసుకుంటున్నాను. ముఖ్యంగా కావ్యకృష్ణారెడ్డి గారికి విన్నపం చేసుకుంటున్నాను. చంద్రబాబు నాయుడు గారు అందరికీ న్యాయం జరిగేలా అన్నీ చేస్తున్నారు. ప్రతి ఒక్కరికి న్యాయం జరగాలని కోరుకుంటున్నాను. 10 రోజులు పక్కన ఉండమని చెప్పారు. మాకుగా వేరేగా ఎక్కడ కూడా చోటు చూపించలేదు. 10 రోజులు అన్నారు. 10 రోజుల్లో జరుగుతుందో లేదో తెలియదు. కాబట్టి మాకు వేరే దారి లేదు. ఈ అంగళ్ళకి ఏదో ఒకటి మాకు అంగళ్ళు చూపించాల్సిందిగా మేము కోరుకుంటున్నాము.
మీకు వేరే చోట అన్నీ వాళ్ళే ఏర్పాటు చేశారు.
మాకేం చేయలేదు సార్,
లేదు లేదు, ఏది చేయలేదు.
కొంతమంది ఎదురు ఎదురు మార్కెట్లో కూడా చేరారని
మాకేం చేయలే,
లేదు లేదు లేదు,
అంటున్నారు.
మాకేం చేయలే. మేము అందరం ఇప్పుడు ఇళ్ళకి వెళ్ళాలి, మమ్మల్ని ఇళ్ళకి వెళ్ళమన్నాడు.
ఎదురు అంగళ్ళలో కూడా మాకేం చూపించలేదు.
వెళ్ళమంటారు, లేదంటే 10 రోజులు ఇళ్ళ కాడ ఉండమంటారు.
ఎవరు ఇష్టం అయితే అమ్మండి, లేకపోతే ఇళ్ళ కాడ ఉండండి అంటే మేము ఏడ మేము మాకెవరు ఊరు చూపిలే.
10 రోజులు ఇళ్ళ కాడ ఉండమంటారు. మేము ఎక్కడుండేము ఇళ్ళ కాడ?
నిన్న మధ్యాహ్నం నుంచి ఇంటికి వెళ్ళాం సార్.
మాకు జరుగుబాటు కాదు.
మేము పొద్దు నుంచి వచ్చి కూర్చొని కూర్చొని
ఇప్పుడు మేము 2 రోజుల నుంచి అంగడి వేయటం లేదు. ఇప్పుడు అంగడి చూపిస్తే మేమైనా ఇళ్ళ దగ్గర ఎందుకుంటాం సార్?
పోసుకున్న కానీ తీయండి తీయండి, ఎత్తండి ఎత్తండి, ఆయన వస్తానని చెప్తాను.
మేము కూడా బాడుగులు కట్టాలి కదా.
ఎవరి పరిస్థితి వాళ్ళు చూసుకుంటున్నారు సార్. ఈ మార్కెట్లో కూడా
ఒక అంగడి కూడా
రెండే సంగతులు ఉండి అడిగితే మీరు అడగకండి, మేమేం చేయలేము, వాళ్ళు ఇవ్వరు అని అంటున్నాడు. మేమేమన్నా అడిగినా మాకు ఎవరు సహాయం చేసి వాళ్ళు ఎవరు లేరు సార్. ఇళ్ళకి వెళ్ళమంటున్నారు, 10 రోజులు ఇంటికాడ ఉండలేరా అంటున్నారు. ఉండి రెండే సంఘాలు వాడుకుంటున్నారు. ఇరుకు ఇబ్బంది అన్నప్పుడు మధ్యలో రెండు అంగళ్ళు, ఒక్కొక్కరు రెండే సంఘాలు రెండు పేర్లు ఉండయి, రెండు వాళ్ళు వాడుకుంటున్నప్పుడు సరే ఇరుకు ఇబ్బంది పని ఉంది కాబట్టి వర్క్ చేస్తున్నాం కాబట్టి అని వాళ్ళకి ఇవ్వాలి కదా.
ఒక్కొక్కరు రెండేసి ఉన్నాయి. రెండేసి అంగళ్ళకు బాడుగ కడుతున్న వాళ్ళు మేము ఏట ఇచ్చాము. మా వల్ల కాదు, మీరు పోయి అడిగి తీసుకోమంటున్నారు.
సరే అట్ట కాదంటే మాకు 10 రోజులు మాకు ఇమ్మను, 10 రోజులు అవతల వాళ్ళకి ఇమ్మను, 10 రోజులు అంగళ్ళు మధ్యలో వాళ్ళు అమ్ముకోమను, అట్టైనా ఆగుతా ఉన్నాము, అట్టా లేదు.
ఇప్పుడు కొంతమంది అమ్ముకుంటున్నారు, కొంతమంది మేము ఇళ్ళ కాడ ఉండాలి మేము సార్.
వారానికి ఒకరిని అమ్ము
మాకు అసలు జరుగుబాటు లేదు, మేము ఎట్ట చేయాలి? ఇప్పుడు ఉన్న వాళ్ళు అమ్ముకుంటున్నారు, లేని వాళ్ళు ఇంటికాడ ఉండాలి. ఇప్పుడు అవతల వేసుకున్న వాళ్ళు వేసుకున్నారు, యువతలు అంగళ్ళు సెట్ చేసుకున్న వాళ్ళు సెట్ చేసుకున్నారు. మాకేమీ లేదు. మాకు అంగళ్ళు కావాలి, మాకు ఏదైనా బతుకు తెరువు కావాలి కదా సార్.
అంగళ్ళు కావాలి, మాకు అంగళ్ళు కావాలా.
ఎక్కడ నుంచి అమ్ముకుంటాం? ఇప్పుడు నెల 10 రోజులు అంటే ఆగుతాం సార్.
మాకు మధ్యలో కూడా అంగళ్ళు ఇప్పించాలి.
2 నెలలు 3 నెలలు, నెలకు పట్టచ్చు, 2 నెలలు పట్టచ్చు, మేము చెప్పలేము.
మాకు మధ్యలో అంగళ్ళు ఇప్పించాలి.
10 రోజులకి ఏం పోవాలి. ఇప్పుడు మళ్ళీ బాడీకి కట్టాలి, 10 రోజులు బాడీకి కట్టాలి మేము.